Hi hello welcome to Sribhas fashion collections. ఈరోజు మీకోసం మంచి కాటన్ శారీస్ తీసుకొచ్చేసానండి. మల్ కాటన్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, వెయిట్లెస్గా చాలా స్మూత్గా ఉంటాయండి. మనం కాటన్ శారీస్ అంటే కొంచెం బాగానే ఉంటాయి, కానీ ఇవి ఇంకా బాగుంటాయి మల్ కాటన్ శారీస్. వీటికి షిబోరి ప్రింట్ వచ్చేసింది, ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ బాడీ మొత్తం ఇలానే ఉంటుంది. బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఇదండి, పళ్ళు ప్లెయిన్ వచ్చేస్తుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Seven hundred free shipping. Deepavali offer అండి, seven fifteen free free shipping అండి. దసరా దీపావళి ఆఫర్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. షిబోరి ప్రింట్ వచ్చేసింది, మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది, పళ్ళు ప్లెయిన్ వస్తుందండి, ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలానే ప్లెయిన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుందండి. కలర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మెజెంటా కలర్కి మంచి పెసరపచ్చ కలర్ బార్డర్ వచ్చేసింది. అలాగే దీనికి కూడా పళ్ళు ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ విధంగా, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇది సూపర్ కలెక్షన్, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ లిమిటెడ్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్, పళ్ళు కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, కట్టుకుంటే కూడా మంచి లుక్ ఇస్తుంది, చాలా బాగుంటుందండి. మిస్ చేసుకోవద్దు, తొందరగా డిఎం చేసి ఆర్డర్ బుక్ చేసేసుకోండి.